జై శ్రీరామ్. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ మొక్క పేరు చెన్నంగి మొక్క. దీన్ని కసివింద అని కూడా అంటారు. ఈరోజు ఈ వీడియోలో ఈ చెన్నంగి ఆకు వల్ల ఉపయోగాలేంటి, అట్లాగనే చెన్నంగి పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం. ఏదైనా తినే ముందు, ఏదైనా ఇంట్లోకి వచ్చే ముందు దీనివల్ల ఉపయోగం ఏంటి అన్న ప్రశ్న మనలో చాలామందికి ఉదయిస్తుంది. మరి ఈ చెన్నంగి ఆకు పచ్చడి ఎందుకు చేసుకోవాలి అంటే, దగ్గు, మూర్ఛ వ్యాధి, మలేరియా వ్యాధి, కాలేయ వ్యాధులు తగ్గించడానికి వాడే మందుల్లో ఈ మొక్కను వాడతారు. పాము కాటుకు విరుగుడుగా పనిచేస్తుంది. ఈ చెట్టు అంటే ఈ మొక్క యొక్క కషాయంతో కుష్టు వ్యాధి కూడా తగ్గుతుంది. చర్మ వ్యాధులకు మందుగా వాడతారు. అంటే ఈ చర్మ వ్యాధులకి ఏంటంటే వేరుని గంజితో మెత్తగా నూరి దానికి మందుగా వాడతారు. అట్లాగనే దీన్ని నీడలో ఎండబెట్టి పొడి చేసుకుని మనం ప్రతిరోజు వేడివేడి అన్నంలో ఒక బుక్క తింటే మూత్రకోశ వ్యాధులు, ఆయాసం, దగ్గు, నులిపురుగుల బాధ కూడా తగ్గిపోతుంది. జీర్ణశక్తి పెరుగుతుంది. గొంతు శ్రావ్యత కూడా ఈ చెన్నంగి ఆకు ఎంతగానో ఉపయోగపడుతుంది. గింజలను కాఫీగా కానీ, తేనె కలుపుకొని కానీ, కషాయంగా కానీ తాగొచ్చు. ఈ ఆకులని ముద్దగా నూరి అందులో కొంచెం నెయ్యి కలిపి పక్షవాతం ఉన్న చోట మందుగా రాస్తే కూడా పక్షవాతం తగ్గుతుంది. ఇక సరే, మరి ఇన్ని లాభాలు ఉన్నటువంటి ఈ ఆకు ఏం చెయ్యాలో చూద్దాం. ముందుగా ఆకుని శుభ్రపరిచి ఆ ఆకుని వడగట్టి పెట్టాలి, జాలీలో పెట్టేసుకొని. ఇంకా ఏంటంటే నీళ్ళన్నీ కూడా పోతే తొందరగా వేగుతుంది ఆకు. పల్లీలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కొద్దిగా చింతపండు, ఎండుమిర్చి, పండుమిర్చి ఉన్నా పచ్చిమిర్చి ఉన్నా వాడుకోవచ్చు. చెన్నంగి ఆకులు, ఉప్పు తగినంత. వీటిని తయారుగా పెట్టుకుని మనం చింతపండు బదులుగా టమాటో కూడా వేసుకోవచ్చు. చింతపండు ఎందుకంటే ఈ చెన్నంగి ఆకి కొంచెం అంటే అదొక వెగుటుతనం ఉంటుంది ఇందులో. కాబట్టి ఏంటంటే కొంచెం డీప్ ఫ్రై కావాల్సిందే ఈ ఆకు. అలా మంచిగా వేగినప్పుడే పచ్చడి రుచిగా ఉంటుంది. పల్లీలైనా సరే, ఎండుమిర్చి అయినా సరే, అట్లాగనే ఈ ఆకైనా సరే కొంచెం వేగాలి. వేగితేనే రుచిగా ఉంటుంది. వీటిని బాగా వేయించి అప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ మెత్తగా పట్టిన తర్వాత తగినంత ఉప్పు చేర్చాలి. ఇక ఆ పచ్చడిలో చక్కగా జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కొంచెం మినపప్పుతో పోపు వేసి వేడివేడి అన్నంతో పక్కనే మనం కొంచెం ఉల్లిగడ్డ పెట్టుకొని వేడి అన్నంతో నెయ్యి కానీ కొద్దిగా నూనె కానీ వేసుకుని తింటే ఆహా ఎంత మధురంగా ఉంటుందో పచ్చడి. నిజంగా కూడా నేనైతే చాలాసార్లు తిన్నాను నా చిన్నప్పటి నుంచి. మిగిలిన లాభాల సంగతి నాకు తెలియదు కానీ దగ్గు, జలుబు, జ్వరం వచ్చి నోరంతా రుచి లేకుండా అయిపోతుంది. అలాగే ఆకలి కూడా ఉండదు. అలాంటి సమయంలో మాత్రం 100% ఈ పచ్చడి నోటికి రుచిని పెంచుతుంది, తినాలన్న ఆసక్తి కలిగిస్తుంది. ఆకలి లేదు అన్న బాధ నుంచి మాత్రం మనకు తప్పకుండా నివారణ దొరుకుతుంది. ఇది 100% నా విషయంలో అయితే జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇంత మంచి ఆకు మనకు అందుబాటులో దొరుకుతుంది. పెరట్లో ఒక చిన్న మొక్కున్న చాలు, ఎవ్రీ 15 డేస్కి ఒకసారి హ్యాపీగా పచ్చడి చేసుకోవచ్చు. కాబట్టి ఈ పచ్చడి తప్పకుండా తినండి. మనకు దగ్గు, జలుబు, జ్వరం లేకపోయినా సరే, ఏ జబ్బు లేకున్నా సరే ఈ పచ్చడి ఏంటి అంటే జీర్ణ వ్యవస్థ పెంచుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కాబట్టి తప్పకుండా చెన్నంగి ఆకు పచ్చడిని అన్నంలో కానీ, ఇలాగ జొన్న రొట్టెలో కానీ, చపాతీలో కానీ పెట్టుకొని తింటే చాలా మధురంగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, చెన్నంగి పచ్చడి చేసుకొని తినండి. ధన్యవాదాలు.